హాయ్ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మట్టుగా phool makhana gongura curry recipe ఎలానో చూసేద్దాం వచ్చేయండి. ఫస్ట్గా అయితే ఒక నాలుగు కట్టల వరకు గోంగూరను తీసుకోవాలి. దానితో పాటుగా వంద గ్రాముల వరకు పూల్ మఖానాని తీసుకోవాలి. ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక గోంగూరను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర అంతా కూడా మంచిగా వేగినాక ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఈ గోంగూర కొంచెం చల్లగా అయినాక కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసి పూల్ మఖానాని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మంచిగా రోస్ట్ అవ్వనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రోస్ట్ చేసుకోవాలి. త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి కొంచెం పోపులు, అలానే ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎండుమిర్చి పోపులు వేగినాక అలానే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. కొంచెం రోస్ట్ అయినాక కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నా. సో ఇది కూడా వేగినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి రోస్ట్ అవుతుంది అనగా కొంచెం ఉప్పు, కొంచెం కారం, అలానే కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి. ఈ స్పైసీస్ అన్నీ కూడా కొంచెం రోస్ట్ అవ్వనివ్వాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత మనం వేపు పెట్టుకున్న మఖానాని యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం మసాలా అంతా కూడా దానికి పట్టేలాగా మంచిగా కలిపేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేశాను, త్వరగానే ఉడుకుతుంది. మూత పెట్టేసుకొని ఒక ఫోర్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇలా కొంచెం వాటర్ అంతా తగ్గి గ్రేవీలో రెడీ అయినప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న గోంగూరను అయితే యాడ్ చేసుకోవాలి. గోంగూర పేస్ట్ అంతా కూడా వేసుకున్నాక మంచిగా కలిపేసుకోవాలి. ఒకవేళ ఉప్పు కారం ఏదైనా చాలా లేదు అంటే ఈ టైంలో చూసి యాడ్ చేసేసుకోవడమేనండి. ఇలా ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే దగ్గరగా అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేదు ఇంకొంచెం మీకు పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవడమే అంతే. ఫైనల్గా అయితే టూ మినిట్స్ తర్వాత ఇలా వచ్చేసింది కర్రీ మొత్తము. చాలా అంటే చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి అలానే రైస్లోకి ఉట్టి నోటితో కూడా తినొచ్చు. ప్రోటీన్ ఫుడ్ కదా. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేయండి. బాయ్.